నంద్యాల జిల్లా కేంద్రంలో మూడవ రోజుకు చేరిన నంద్యాల దస్తావేజు లేఖర్ల సమ్మె. ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలంటూ మూడవ రోజు నిరసన కొనసాగుతుంది. రిజిస్ట్రేషన్లు చేసుకునేందుకు ఎవరు లేక జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం వెలవెలబోతుంది. నంద్యాల దస్తా నంద్యాల దస్తావేజు లేఖర్ల సమ్మె శనివారం మూడవ రోజుకు చేరుకుంది. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయం నుండి నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట దీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా stamp writers and vendors association అధ్యక్ష కార్యదర్శులు ఫరూక్, రమేష్లు మాట్లాడుతూ తమ పనులకు స్వస్తి పలికిన పెన్ డౌన్ ప్రకటించి సమ్మె చేస్తున్నట్టు తెలిపారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్న టూ పాయింట్ ఓ విధానంలో Aadhaar O T P, mobile O T P, P D F feeding సమస్యలు, ప్రైవేట్ అటెండెన్స్ వగైరా సమస్యల వల్ల ప్రజల రిజిస్ట్రేషన్ వ్యవహారాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యలను ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నంద్యాల జిల్లాకు చెందిన యావత్తు దస్తావేజు లేఖర్లు సమ్మెలో చేపడుతున్నట్టు వారు పేర్కొన్నారు. ప్రభుత్వం దిగివచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఇందుకు నంద్యాల పట్టణ గ్రామ ప్రజలు సహకరించవలసిందిగా కోరుతూ కృతజ్ఞతలు వారికి ప్రజలకు తెలియజేశారు.
నంద్యాల పట్టణ ప్రజలకు మరియు గ్రామీణ పట్టణ ప్రజలకు, ఇంతవరకు మాకు సహకరిస్తున్న మీడియా మిత్రులకు మరియు మా తోటి దస్తావేజు లేఖరులకు నా నమస్కారం. రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండవ రోజు, నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఈ రోజుకి మూడవ రోజు ఈ సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ టూ పాయింట్ ఓ వలన ఎన్నో అనర్థాలు ఉన్నాయి. మరియు గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ వారి దృష్టికి పోకుండా ఈ అధికారులు వీళ్ళందరూ దీని అన్నింటికి అడ్డుకొని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోకుండా ఇక్కడే అడ్డుకొని వీళ్ళే పరిష్కరించాలని ఇంతవరకు చేస్తున్నారు. మా సంఘ పెద్దలు ఎన్నో విధాలుగా ప్రయత్నించినారు, కానీ వాళ్ళకు దానివల్ల ఫలితం లేకపోయింది. అందువల్లనే ఈ పెన్ డౌన్ అనేది కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కానీ మేము గవర్నమెంట్కి అయితే ఎలాంటి విరోధం కాదు, ఎలాంటి వ్యతిరేకము కూడా కాదు. టూ పాయింట్ ఓ విధానం ఈ దీంట్లో ఉన్న కొన్ని తప్పులను సరిదిద్దామని మేము ఈ పెన్ డౌన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక హాస్పిటల్లో ఒక ఆమె, ఒక ముసలామె కానీ ఒక ఎవరైనా సరే ఉంటారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్లు, అయ్యా మీ ఆమె ఎక్కువ ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ రెండు మూడు రోజుల కంటే బతకదు, ఈమెను తీసుకెళ్ళండి మీరు అని చెప్పి చెప్పేస్తారు. ఆమె పేరు మీద కొన్ని ఆస్తులు ఉంటాయి. ఆమె వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి వీలునామా రాపించుకోవాలనుకుంటారు. ఆమె ఎలాగో ఆఫీస్కి రాలేదు. కానీ మేమే ఇంటి దగ్గరికి ఒక డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని, ఆ డాక్టర్ సర్టిఫికేట్ తీసుకున్న వల్ల మన సబ్ రిజిస్ట్రార్ గారికి ఒక లెటర్ పెట్టుకొని, సార్ మనం ఇంటి దగ్గర పోయి రిజిస్టర్ చేస్తాము, దాన్ని ప్రైవేట్ అటెండెన్స్ అంటారు, ఇంటి దగ్గర పోయి రిజిస్టర్ చేస్తాము అని చెప్తే సరే అని వచ్చి చేసి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, ఆ ఆప్షనే మొత్తం ఎత్తేసినారు, లేదు ఇక్కడ. మరియు ఇంకొకటి ఏంటంటే ఆమె ఎప్పుడో జమానా కాలంలో ఆధార్ దిగింటారు. ఆ ఆధార్లో ఫోన్ నెంబర్ ఉండదు అప్పుడు. ఇప్పుడు ఆధార్ కొడితే ఓటీపీ ఎవరికి పోదు. కేవలం ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కేవలం ఓటీపీతో మాత్రమే ముందుకు పోతుంది. ఇంత ఇది వరకు మొన్నటి వరకు ఏం చేశారంటే with Aadhaar O T P, without Aadhaar O T P అని రెండు ఆప్షన్ ఉండేది. వితౌట్ ఆధార్లో మేము కొన్ని మాన్యువల్గా ఫీడ్ చేసి కొంచెం ముందుకు పోయే వాళ్ళము. ఆ ఆప్షన్ కూడా తీసేసినారు ఇప్పుడు. మరి ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆ ఆధార్ లేకపోవడం వల్ల, వితౌట్ ఆధార్ లేకపోవడం వల్ల ఆమె ఆస్తి ఎవరికి పోవాలి? ఆమె ఆ కాలం అయిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టుకొని మళ్ళీ స్టేషన్లో పాలై మళ్ళీ వాళ్ళు అక్కడికి పోయి మళ్ళీ కోర్టులో పోయి వాళ్ళలో వాళ్ళు చర్చించుకొని అని ఛాన్సే లేదు ఇక్కడ. ఆమె బతుకుంది కాబట్టి ఆ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆమె కాలం అయిపోయిన తర్వాత ఏం చేయగలరు, ఏం చేయలేరు. ఇలాంటివన్నీ చాలా తప్పులు ఉన్నాయి. ఏదైనా డాక్యుమెంట్ రిజిస్టర్ చేస్తే దానిలో తప్పులు ఉండేటివి. ఆ తప్పులు సవరించుకోవాలంటే అన్నీ మొత్తం మేము లెటర్ పెట్టుకుంటే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ వారు దానికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. ఆ తప్పును సవరించే వాళ్ళు ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ వారు. ఆ ఆప్షన్ కూడా తీసేసినారు. ఇలా ఎన్నో అనేక తప్పులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఇదన్నీ మొత్తము సవరించాలి. ఇవన్నీ చేయాలంటే మన మీడియా మిత్రుల సహకారం అవసరము. ఈ మధ్యవర్తుల దగ్గరికి పోకుండా డైరెక్ట్గా గవర్నమెంట్ వారికి చేరేటట్టు మీరు సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
ఈ సమ్మె ఎన్ని రోజులు కొనసాగిస్తారు?
ఈ సమ్మెను జిల్లా పరంగా మేము ఈరోజు మూడవ రోజు, రాష్ట్ర పరంగా అయితే ఈరోజు రెండవ రోజు.
దీని టూ పాయింట్ వన్.
మేము మూడు రోజుల నుంచి చేస్తున్నటువంటి సమ్మెలోని పలు అంశాలను మీకు ఇదివరకే తెలుసు. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే టూ పాయింట్ ఓ విధానంలో ఉన్నటువంటి లోపాలను సవరించాలి. మరియు అన్ని రకాల సర్వర్ సమస్య అయితేనేమి, స్టాంపులు కూడా సరిపడా సరిపడా మనకు లభించడం లేదు. ఎవరైనా కానీ స్టాంపు కావాలని కూడా ఒక్క స్టాంపుతో సరిపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి రిజిస్ట్రేషన్ వివరాలకు సరిపడా స్టాంపులను గవర్నమెంట్ సప్లై చేయాలని చెప్పేసి, మరియు ఈ టూ పాయింట్ ఓలో ఉన్నటువంటి ఓటీపీ విధానాన్ని సవరించాలని, ఎడిట్ ఇండెక్స్ కార్యక్రమాన్ని మళ్ళీ త్వరితగతిన మొదలు పెట్టాలని, మరియు ప్రైవేట్ ఇండెక్స్ కార్యక్రమాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
సిద్ధంగు
ఈ సమస్యలన్నీ పరిష్కరించినప్పుడు దస్తావేజులు వెనక్కి వెళ్లకుండా రాష్ట్రానికి రెవెన్యూ తగ్గకుండా ఉంటుందని, ఇటు రాష్ట్రానికి రెవెన్యూ వచ్చే విధంగా ప్రజల సమస్యలన్నీ
కొరికి మేలు
పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఈ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ అధికారులు ఈ ఈ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నారా లేదా అనే సందేహాలు మాకు కలుగుతున్నాయి.
ఆడ పోయొచ్చినది కరోనా కాడికి.
కాబట్టి ప్రభుత్వం వారు ముఖ్యంగా టెక్నాలజీకి ప్రాణం పోసే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ టూ పాయింట్ టూ టెక్నాలజీ లోపాలని గమనించి సరిదిద్దాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ సమస్యలు త్వరితగతిన పరిష్కారం కాకుంటే సమ్మె కూడా మరింత ఉధృతమయ్యే అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి మా ప్రజలకైతేనేమి, మీడియా మిత్రులకైతేనేమి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు వరకు ప్రభుత్వం నుంచి దాదాపు రెండు రోజులు మూడు రోజులు అయింది. మీరు ఇప్పుడు నుంచి ఏమైనా సమాచారం వచ్చిందా?
ఏ ఏ సమాచారం లేదు,
ఇంకా ఎన్ని రోజులు కొనసాగిస్తారు ఈ సమ్మె?
ఇప్పుడు ప్రభుత్వానికి ఎంత నష్టం ఉంటుంది అన్న మీ వల్ల?
మీడియా వాళ్ళు ఎందుకు ఉంటుంది అన్న వాళ్ళు ఎవరన్నా అసలు
అవు చలాన్ వీళ్ళు రిజిస్టర్ చలాన్లు కట్టితే కదా డబ్బులు పోయాయి ప్రభుత్వానికి. ఇలా దాటిపోతాయినా?
ఉండొచ్చు.
ఉండొచ్చు.